ప్రేమ ధీరజ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీకు ఇంకా నొప్పులు తగ్గలేదా అని చెప్పి అడుగుతుంది. అది విని ధీరజ్ అయితే అబ్బబ్బబ్బబ్బా చేసిందంతా చేసి మళ్ళీ ఏమీ కానట్టుగా ఎంత బాగా అడుగుతున్నావే అని చెప్పి అంటాడు. ఏ ఏంటి నీకు నొప్పులుగా ఉన్నాయి పాపం అడుగుదామని వచ్చాను, ఏంటి నువ్వు ఇలా చేసావు, అయినా నువ్వు నా కారణంగా దెబ్బలు తిన్నావని నేను నిన్ను కాపాడాను, లేదంటే నిన్ను అస్సలు కాపాడను నేను అని చెప్పి అంటుంది. అది విని ధీరజ్ అయితే ఆపమ్మా చాలు నీ నాటకాలు ఆపు, నువ్వు నా మీద ప్రేమతో కాదు, నువ్వు మీ అన్నయ్య మీద ప్రేమతో నన్ను కాపాడావు, ఎందుకంటే నన్ను ఏమైనా చేస్తే మీ అన్నయ్య ఎక్కడ జైలుకు వెళ్తాడా అన్న భయపడి నువ్వేమో నన్ను సేవ్ చేసావు, నాకు ఆ విషయం తెలుసులే, నువ్వేం నంగనాచిలా ఇప్పుడు ఇక్కడ తోక తిప్పక్కర్లేదు అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అసలు నేను నీలాంటి వాడిని సేవ్ చేశాను చూడు, నా చెప్పు తీసి నేనే కొట్టుకోవాలి, అసలు నిన్ను ఇలా నొప్పులు తగ్గాయా లేదని అడగడమే నేను చేసిన తప్పు, ఛీ వెళ్ళరా వెళ్ళు అని చెప్పి అక్కడ ఉన్న పిల్లో తీసుకొని ధీరజ్ని కొడుతుంది. అది చూసి ధీరజ్ అయితే ఏ ఏంటే అసలే నొప్పులతో ఉన్నాను, అబ్బా ఏంటిది అంటూ ధీరజ్ నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. అది చూసి ప్రేమ కోపంతో రగిలిపోతుంది. Please subscribe.